వంటి సోదరి సోదరిమణులకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరచాలని అనుకుంటున్నాను. కానీ శుభాకాంక్షలు తెలియపరిచేటటువంటి పరిస్థితులు ప్రస్తుత భారతదేశము లేదు. స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ఆనాడు బ్రిటిష్ వారు రెండు వందల సంవత్సరాలు ఈ భారతదేశాన్ని పరిపాలించి భారతీయులమైనటువంటి మనలను బానిసలుగా చేసి ఈ దేశాన్ని వారు పరిపా పరిపాలించారని, దేశ స్వాతంత్రం కోసం చిత్తశుద్ధితో ఎంతోమంది అన్ని మతాల్లో నుండి కూడా, హైందవ మతం, క్రైస్తవ మతం, ముస్లిం మతం, సిక్కు, బౌద్ధులు, అన్ని మతాల్లో కూడా దేశ స్వాతంత్రం కొరకు పోరాడినటువంటి పోరాట యోధులు ఈ గడ్డ మీద పుట్టారు. వారు ప్రాణాలను అర్పించి భారతదేశానికి స్వాతంత్రాన్ని తెచ్చిపెడితే, స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడిచినప్పటికి కూడా ఇంకా ఈ భారతదేశంలో బడుగు బలహీన వర్గాల వారికి స్వాతంత్ర వాయువులు పీల్చుకోలేనటువంటి దుస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. ఇంకా ఈ దేశంలో కుల వివక్ష అనేది పోలేదు. కులం పేరిట దేశ రాజకీయాలు నడుస్తున్నాయి, రాష్ట్ర నాయ రాజకీయాలు నడుస్తున్నాయి, గ్రామ రాజకీయాలు నడుస్తున్నాయి. మతం పేరిట దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు, ప్రాంతీయ రాజకీయాలు నడుస్తున్నాయి. ప్రియ భారతీయ సహోదరి సహోదరులారా, కుల వివక్షతో ఈ దేశము మంట కలిసిపోతుంది, మత వివక్షతో ఈ దేశము మంట కలిసిపోతుంది. కులమతాలే ప్రస్తుత ఈ దేశ పరిస్థితులను నిర్ణయిస్తున్నాయి. ఇలాగే కనుక మరికొంతకాలం మనం ఈ దేశంలో బ్రతికినట్లయితే బ్రిటిష్ వారు మనలను బానిసలుగా చేసిన దానికంటే కూడా ఈ దేశంలో ఉన్నటువంటి మనువాదుల వలన, మతోన్మాదుల వలన ఈ దేశానికి తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. గనుక ఇప్పుడైనా దేశ పౌరులంతా కళ్ళు తెరుచుకొని కుల రాజకీయానికి, మత రాజకీయానికి స్వస్తి చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ గారు, అంబేద్కర్ గారు కలలుగన్నటువంటి నవభారత నిర్మాణం అనేది జరగాలంటే బంగారు భారతదేశాన్ని మనం అనుభవించాలంటే రాజ్యాంగబద్ధముగా ఈ దేశాన్ని పరిపాలించినటువంటి వ్యక్తులను దేశ చట్టసభల్లో, రాజ్యసభలో మనం కూర్చోబెట్టగలిగితే ఖచ్చితంగా ఈ దేశం ప్రపంచ దేశాలకు అగ్రరాజ్యమై నిలుచుంటుంది. గనుక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన కుటుంబాన్ని కోల్పోయి, ఆరోగ్యాన్ని కోల్పోయి, ఎన్నో పదవులను త్యాగం చేసి ఈ దేశానికి రాజ్యాంగాన్ని రచించి ఇచ్చారు. ప్రాముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలో ఉన్నటువంటి పౌరులకు ఓటు హక్కును సాధించటానికి వారు చేసినటువంటి కృషి ఎనలేనిది. ఈనాడు వారు ద్వారా ఓటు హక్కును సంపాదించినటువంటి మనం ఎలక్షన్లు రాగానే ఏదో ఒక మతోన్మాదులు, మనువాదుల యొక్క జెండాలను మోస్తూ, కండువాలను కప్పుకుంటూ ఈ దేశాన్ని పరిపాలించడానికి యోగ్యులైనటువంటి వ్యక్తులను అధికారంలో కూర్చోబెట్టకుండా నోటుకి ఒక బిర్యానీ ప్యాకెట్కి, ఒక మందు బాటిల్కి ఓటును అమ్ముకునేటటువంటి దౌర్భాగ్యపు స్థితి మనం ఈనాడు కళ్ళారా చూస్తున్నాం. గనుక ఓటును అమ్ముకుంటే కన్న తల్లిని అమ్ముకున్నట్టే. ఓటుని అమ్ముకోకూడదు. ఓటుని ఇచ్చిందే ఈ దేశాన్ని సరైనటువంటి పద్ధతిలో పరిపాలించడానికి అర్హులైనటువంటి వ్యక్తులను ఎన్నుకొని చట్టసభల్లో, రాజ్యసభల్లో కూర్చోబెట్టడానికి. ఈ దేశ పౌరులు రాజ్యాంగము ద్వారా వారికి ఇచ్చినటువంటి ఓటు హక్కును సరైన పద్ధతిలో వినియోగించగలిగితే ఖచ్చితంగా దేశము బాగుపడుతుంది, కుల వివక్ష నశిస్తుంది, మత వివక్ష నశిస్తుంది. ప్రియా భారతీయ సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రతి అర్ధ గంటకి దేశంలో ఏదో ఒక మూల ఒక దళిత, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఆడపిల్లలు మానభంగానికి గురవుతున్నారు. మర్డర్లు, మానభంగాలు, బ్యాంకు దోపిడీలు, భూ కబ్జాలతోనే ఈ దేశం నడుస్తూ ఉంది. గనుక ఇకనైనా దేశ పౌరులందరూ కూడా కళ్ళు తెరవబడిన వారై వారికి రాజ్యాంగం ఇచ్చినటువంటి ఓటు హక్కును సరైనటువంటి పద్ధతిలో వినియోగించి ఈ దేశాన్ని డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు కలగన్నటువంటి నవభారత నిర్మాణంగా రూపుదిద్దుకునే విధంగా తమ ఓటు హక్కులను వినియోగించుకోవాలని ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భముగా మీకు నేను.